ఈ నెల 23న ఫౌండర్ వంశీరెడ్డి కూతురు కంచరకుంట్ల అశ్రితారెడ్డి జన్మదినం సందర్భంగా మడికొండలోని క్వాడ్రంట్ కార్యాలయ ప్రాంగణంలో ఉదయం 10 గంటలకు ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ సహకారంతో రక్తదాన శిబిరం నిర్వహిస్తోంది.
డిసెంబర్ 23, 2024 రోజున ఫౌండర్ వంశీరెడ్డి కూతురు కంచరకుంట్ల ఆశ్రితారెడ్డి పుట్టినరోజు సందర్భంగా మడికొండలోని క్వాడ్రంట్ కార్యాలయం ప్రాంగణంలో ఉదయం 10 గంటలకు ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ సహకారంతో భారీ రక్తదాన శిబిరము నిర్వహిస్తుంది. అత్యవసర పరిస్థితుల్లో రక్తం కావాల్సిన వారికి ఆరోగ్యవంతులు ఇచ్చే రక్తదానం వెలలేని కానుక. ఆసుపత్రికి వచ్చే ప్రతి 10 మంది రోగులలో ఒకరికి ఎక్కించవలసిన అవసరం ఏర్పడుతుంది. సమయానికి రక్తం అందకపోతే రోగి ప్రాణం కోల్పోయే ప్రమాదం ఉంది. రక్తం ప్రమాదం వల్ల కానీ, జబ్బుల వల్ల కానీ రక్తం కోల్పోయిన వారికి క్లిష్టమైన ఆపరేషన్లకు, క్యాన్సర్, గుండె జబ్బులు, డెంగ్యూ, రక్తహీనత, తలసేమియా వ్యాధిగ్రస్తులకు రక్తం తప్పనిసరి అందించవలసి ఉంటుంది. 18 సంవత్సరముల నుండి 60 సంవత్సరముల వయసు ఉన్న ఆరోగ్యవంతులు ప్రతి ఒక్కరూ రక్తదానం చేయవచ్చు. ప్రతి ఆరోగ్యవంతమైన వ్యక్తి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ డైరెక్టర్ కంచరకుంట్ల మురళీధర్ రెడ్డి, ఐఆర్సీఎస్ సభ్యులు పుల్లూరు వేణు, గంగాపురం వేణు మాధవ్, వెలుగటి మధుకర్ రెడ్డి, కృష్ణంరాజు తదితరులు పాల్గొన్నారు.